బాయ్ బాయ్ కామరాజ్ బాయ్ బాయ్ రే ఆ ఇక్కడ ఆ ఇక్కడ ఎక్కడికి వెళ్ళకం ఆ రే అంటే నన్ను ఇక్కడ నుంచి ఒకనే కార్ తీసుకెళ్ ఆ అసలు అమ్మాయి ఎవరు ఏంటో ఏ క్రిమినల్ బ్యాక్ గ్రౌండ్ ఉందో ఎవరికి తెలుసురా నాకు మంచి ఫిగర్ దొరికింది నేను ఏడు చేస్తున్నాడు అమ్మాయి చాలా మంచిదిరా అలాంటి బ్యాక్ గ్రౌండ్ లేదు నీ చావు నువ్వు చావు నువ్వురా నా మాట విను బావా హే యు మీరు కూడా బస్సులోనే వస్తున్నారా అవునండి

బాగా ఎంజాయ్ చేసేలా ఉన్నారా గోవా టు హైదరాబాద్ హైదరాబాద్ జంప్ అయిపోతారా ఈ గేమ్స్ ద్వారా మీ గేమ్స్ చెప్తా పాపం మీ బావ చాలా హర్ట్ అయినట్టున్నాడు వాడు చేసిన పనికి నేను హర్ట్ అయ్యాను అరే ఆ అమ్మాయి రెండు రోజుల క్రితం ఇక్కడ పరిచయం ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి లవ్ చేస్తున్నాడంట లవ్ అంట లవ్ లవ్ చేయడానికి టూ డేస్ అక్కర్లేదు ఒక చూపు చాలు ఐ డోంట్ బిలీవ్ ఇన్ లవ్ నాకు లవ్ అనే పదమే నచ్చదు ఐ హేట్ ఇట్ యు నో ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ టు డిఫైన్ లవ్ బట్ వెరీ ఈజీ టు ఫాలో ఇన్ లవ్ డిఫైన్ చేయలేదు లవ్ ఎలా అవుతుందండి అసలు లవ్ అనే పదానికి డిక్షనరీలో అర్థం ఏంటో తెలుసా హ్యావ్ సెక్సువల్ అటాచ్మెంట్ ఆర్ ప్యాషన్ ఫార్ అని ఉంటుంది ఓ ఆడ మగ మధ్య ఉన్న ఫిజికల్ అట్రాక్షన్ని లవ్ అనుకుని కొంతమంది మోసం చేసుకుంటున్నారు అంతెందుకు నువ్వు నేను ఇక్కడే కలిసాం అల్లరి చేసాం ఎంజాయ్ చేసాం ఈ మాత్రం దానికి మన పరిచయం లవ్ అయిపోతుందా చెప్పు జస్ట్ వేర్ ఫ్రెండ్స్ యూఆర్ రియల్లీ గ్రేట్ మదర్ అమ్మాయి కనిపిస్తే చాలు లవ్ అంటూ వేధించే అబ్బాయిల గురించి లవ్ చేయకపోతే అమ్మాయిల మీద యాసిడ్ పోసే వాళ్ళ గురించి విన్నా కానీ ఫస్ట్ టైం లైఫ్లో నీలాంటి జంటలు మళ్ళీ చూస్తున్నా థాంక్యూ గురుడు కొత్త రూట్లో వచ్చి డాష్ ఇచ్చాడే దెబ్బ అర్చిన క్లీన్ వరల్డ్ అయింది గుమ్మానికి పసుపు పూసినట్టు నువ్వు రోజు లిప్స్టిక్ పూసుకుంటున్నావు నీ పెదాలు అరిగిపోతున్నాయి కానీ బాస్ మాత్రం కరగట్లేదు ఎందుకు కరగడు ఈ రోజు ఎలా అయినా మదన్ తో ఐ లవ్ యు రోజీ అని చెప్పిస్తాను నేను చూస్తుంటే జాలేస్తుంది రోజీ మదన్కి లవ్ అంటే పడదు నీకు మదన్ పడడు అందుకే నా మాట విని నిన్ను ప్రేమించే నాలాంటి జెంటిల్మెన్ ని చూసుకో నాకు కావాల్సింది జెంటిల్మెన్ కాదు రిచ్ మ్యాన్ ఎలా అయినా మదన్ ని నా ప్రేమలో పడేస్తా అతన్ని లవ్ లో పడేసే లోపు నువ్వు మంచాన పడతావేమోనని నా వెంగ ప్లీజ్ కమ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అమ్మో బాస్ వస్తున్నాడు గుడ్ మార్నింగ్ సర్ గుడ్ మార్నింగ్ వావ్ గుడ్ మార్నింగ్ సర్ మార్నింగ్ హై హాయ్ హై మదన్ హై హౌ ఇస్ యువర్ గో ట్రిప్ ఇట్ వాస్ గ్రేట్ ఆ బై ది బై షీ మిస్ అర్చన హలో హై ఈ రోజు నుంచి మన డిజైనింగ్ సెక్షన్ కి క్రియేటివ్ హెడ్ ఆ హాయ్ ఐ యామ్ ఫన్నీ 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 కాంట్ మేనేజర్ ఆఫ్ దిస్ ఆఫీస్ హి ఇస్ వెరీ ఫన్నీ గై డెన్ హెడ్ అయితే మరి నేను టెయిల్ బాస్ ని నువ్వు లవ్ లో దించే లోపు నీ ప్లేస్ లో బాస్ ఇంకో అమ్మాయిని దించాడు షట్ అప్ థాంక్యూ సేమ్ టు యు ఆ మన ఆఫీస్ ఎలా ఉంది సో నైస్ నీ ఆఫీస్ చూస్తుంటే నీ టేస్ట్ ఏంటో తెలుస్తుంది థాంక్యూ టేక్ యువర్ సీట్ యూ హలో మిస్టర్ మదన్ మా ఆర్ఎస్ బ్రదర్స్ డిజైన్స్ ఇంకా ఎందుకు పంపించలేదు అదేంటి వర్క్ ఎప్పుడు అయిపోయిందే దెన్ వై ఇస్ డిలే ఓకే ఈ రోజు నేను గోవా నుంచి వచ్చాను మిస్టేక్ ఎక్కడ ఉందో తెలుసుకుని డిజైన్ సందేలా చేస్తాను ఓకే సారీ ఫర్ ద ట్రబుల్ ఫడ్రాజ్ కమింగ్ సార్ బాస్ పిలుస్తున్నాడు రావాలా తెలుస్తుంది ఆర్ఎస్ బ్రదర్స్ ఫోటో సెషన్ ఎందుకు చేయలేదు సార్ అది ఫోటో సెషన్ చేయమని కామరాజ్ గారికి ఎప్పుడో చెప్పాం ఆయన పట్టించుకోకుండా మీతో పాటు గోవా వెళ్ళిపోయారు ఒకసారి అడిగి ఫోన్ చేయి

అసలు సంబంధం లేకుండా ఏదైతే మాట్లాడుతున్నాడు వరస్ట్ ఫెలో అయినా లిప్స్టిక్ పూసుకోవడం వయరంగా డ్రెస్సులు వేసుకోవడం వీటి మీద ఉన్న ఇంట్రెస్ట్ పని మీద లేదు చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకున్నప్పుడు ఇంటికి వంట చేసుకోవడం బెటర్ నేను ఆల్రెడీ ఇంటి దగ్గర వంట చేసుకుని వస్తున్నాను సార్ ఐమ్ స్టిల్ బ్యాచిలర్ నేను అందరి రోజీని రోజీ కూడా బ్యాచిలర్ టైప్ సార్ చూడండి మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇంకెప్పుడు ఇలా జరగడానికి వీలేదు అర్జెంట్ గా ఫోటో చేసి ఏర్పాటు చేయండి ఓకే సార్ ఆ అమ్మాయి అలా ఆఫీస్ లో అడుగు పెట్టింది నీ సీట్ కింద ఇలా బాం పెట్టింది అందుకే అంటారు ముందొచ్చిన గోల్ కన్నా వెనకొచ్చిన పళ్ళు గట్టివని రేయ్ ఈ మధ్య ప్రతి ఒక్కరికి బిల్డప్ ఎక్కువైపోయిందిరా ఎక్కువైపోయింద్రాలో అగిపెట్టుందా అరే లైటర్ కూడా రివాల్వర్ లా హైదరాబాద్ హైదరాబాద్లో దీని లైటర్ అంటారా అంటే ఇది లైటర్ కాదా బొమ్మ తుపాక Come on, girls. Remember, this is for a very prestigious ad campaign, okay? Sir, walker card, sir, Nalguru super sexy models in this channel. What do you think of them? కామన్ సెన్స్ ఉందా ఉంది ఉంది మనకు కావాల్సింది మోడర్న్ డ్రెస్లు బిక్నీలు వేసుకునే అమ్మాయిలు కాదు ట్రెడిషనల్ గా ఉండే అమ్మాయి కావాలి అది కాదు సార్ మీరు అనుకున్న టైప్ మోడల్ కావాలంటే ఇప్పుడు కష్టం సార్ సిటీలో ఆరు ఫ్యాషన్ షోలు జరుగుతున్నాయి ఆల్ ద మోడల్స్ ఆర్ బిజీ దేర్ ఎనీవే ప్లీజ్ గివ్ మీ అనదర్ ఛాన్స్ సార్ యూ కెన్ గో సారీ టు డిస్అపాయింట్ యూ అర్చనా ఇఫ్ యూ డోంట్ మైండ్ నేను ఒక విషయం అడగనా యా నువ్వే మోడల్ గా ఎందుకు ఉండకూడదు నేను ఐ యామ్ నాట్ ఎ మోడల్ మదన్ ఐ యామ్ జస్ట్ ఎ ఐ నో నా కావాల్సిన 16 నల తెలుగుమ్మై లక్షణాలు అన్నీ నీలో ఉన్నాయి నేను చేసిన ఈ డిజైన్స్ కి ను మోడల్ గా ఉంటే మన కంపెనీకి ప్లస్ అవుతుంది నో టైం ఫర్ us ఇట్స్ ప్రెసెజ్ క్వశ్చన్ ప్లీజ్ అర్చన ప్లీజ్ ఓకే మదన్ యు ఆర్ మై బాస్ జస్ట్ ఆర్డర్ మీ మనకి నిజంగా ప్లస్ అవుతుందంటే తప్పకుండా చేస్తాను థ్యాంక్ యూ వచ్చిన ఓకే ఫైవ్ మినిట్స్ ఐల్ జస్ట్ చేయండి ఇక్కడ వావ్ బ్యూటిల్ థ్యాంక్స్ అయితే శరీరా నువ్వు చాలా అందంగా ఉన్నావు Very nice. Come on, let's start. Yeah.